గో మహిమ గురించి పార్వతితో శివుడు చెప్పాడట. శ్రీకృష్ణ పరమాత్మ గోవును ఎంతో భక్తితో శ్రద్ధతో సేవకుడిగా చూసుకునేవాడు. లోకానికి గోసేవను ఎలా చెయ్యాలో చూపాడు. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివుని భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం, పాపం ఏ విధంగా పరిహారమగునో చెప్పవలసిందిగా ప్రార్థింపగా దయామయుడగు పరమశివుడు, ఓ పార్వతి, గోవునందు సమస్త దేవతలు ఉన్నారు. అట్టి గోవును పూజించిన సర్వ పాపములు నశించును. ఆ గోవునందు పాదములు రుణపితృదేవతలు, తులసి దళములు గోవు నాలుగు పాదములు, ధర్మ అర్ధ కామ మోక్షములు. గోవు కాళ్లల్లో సమస్త పర్వతాలు హనుమ ఉంటారు. గోవు నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు. భ్రూమధ్యంబున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్లల్లో సూర్యచంద్రులు, చెవులల్లో శంకుచక్రాలు, కొమ్ములల్లో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉంటాయి. ఉదరమున భూదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలున్నారు. ఉదరమున సనక సనంద సనత్ కుమారులు, తోకయందు చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములను, తోలు ప్రజాపతి, రోమావళిలో ముక్కోటి దేవతలు, తుంటియందు పితరులు, కర్రి కావేరి బోలు, పొదుగు పుండరీకాక్షుని బోలు, స్తనాలు సప్త సముద్రాలు, ఆవు పాలు సరస్వతీ నది, ఆవు పెరుగు నర్మదా నది, ఆవు నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం, అమృతం కడుపులో ధరణీ దేవతలు, గోపంచితంలో గంగా, యమున, ప్రయాగ, త్రివేణి నదులు తీర్థం, గోమయంలో శ్రీ మహాలక్ష్మి కలదు. గోపాదధూళి సమస్త పుణ్యనదులు తీర్థములు కన్నా గొప్పది. గోపాదధూళి సర్వ మంగళకరమైనది, శ్రేష్టమైనది. కావున ఓ పార్వతి, ఈ గోమహాత్మ్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకములన్నీ పోతాయి. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే మూడు నెలల మహాపాపాలు పోతాయి. రోజు సంధ్యవేళ పఠిస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపిస్తే సమస్త దేవతలు తృప్తి చెందుతారు. గోవుకు మనసారా నమస్కరిస్తే మంచి జరుగుతుంది. గోవుకు ఐదు సార్లు ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణంతో సమానం. గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లే. గోమాతను దర్శించి గోప్రదక్షిణం చెయ్యాలి. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపముల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవర్ష ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేస్తే అనంతకోటి పుణ్యాలు పొంది నలభై ఒక్క రోజులు చేసిన పుణ్యఫలం ఈ ఒక్క రోజు చేస్తే పుణ్యం లభిస్తుంది అని బోధించాడు. అలాగే గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి ఉండటం వల్ల నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదని, ఆవు చెవి వద్ద అశ్విని దేవతలు కొలువై ఉంటారని వారు చెబుతారు. అందువల్ల చెవిని పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుందట. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు ఉంటారని, వాటిని పూజించటం వల్ల అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతి, సకల సంపదలు కలుగుతాయని చెబుతున్నారు. ఆవు నాలికపై వరుణదేవుడు ఉండటం వల్ల అక్కడ పూజిస్తే శీఘ్ర సంతతి కలుగుతుందని చెబుతారు. అదేవిధంగా ఆవు పంచితంలో ఉన్న సరస్వతీదేవిని పూజిస్తే విద్యాప్రాప్తి. ఆవు చెక్కిళ్లల్లో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలు ఉంటారని విశ్వాసం. కనుక వాటిని పూజిస్తే యమబాధలుండవని, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. ఆవు పెదవుల్లో ప్రాతః సంధ్యాది దేవతలుంటారు. వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయట. అలాగే ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటాడని, అందువల్ల దాన్ని పూజిస్తే ఇంద్రియ పటుత్వం, సంతానం కలుగుతుందట. ఆవు పొదుగులో నాలుగు పురుషార్థాలు ఉంటాయి కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయని చెబుతున్నారు. ఆవు గిట్టల చివర నాగదేవతలు ఉంటారట. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుందని చెబుతున్నారు. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయం ఉండదట. ఆవు గిట్టల్లో గంధర్వులుంటారు కనుక గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి. గిట్టల ప్రక్కన అప్సరసలుంటారు. ఆ భాగాన్ని పూజిస్తే సఖ్యత, సౌందర్యం లభిస్తుందట. అందువల్ల గోమాతను సకల దేవతా స్వరూపంగా భావించి పూజిస్తూ ఉంటారు. గోవును పూజించి సేవిస్తే అన్ని గ్రహ దోషాలు పోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. నవగ్రహాలలో ఒక్కో గ్రహానికి ఒక్కో వారం ఒక్కో ధాన్యం సూచించబడ్డాయి. ఆయా వారాలలో ఆయా గ్రహాలకు ప్రీతికరమైన ధాన్యాన్ని బెల్లముతో కలిపి ఆవుకు తినిపిస్తే ఆయా గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలు శాంతిస్తాయి. సూర్యుడికి గోధుమలు, చంద్రునికి వడ్లు, కుజునికి కందులు, బుధునికి పెసళ్ళు, గురునికి శనగలు, శుక్రునికి బొబ్బర్లు, శనికి నువ్వులు, రాహువుకి మినుములు, కేతువుకి ఉలవలు ఇష్టమైన ధాన్యాలు. జగన్మాత శ్రీ ఆదిపరాశక్తి అయిన శ్రీ లలితాంబికాదేవి ఈ లోకంలో నాలుగు రూపాలతో ఉంటుంది. వారు జనకమాత, మనకు జన్మ ఇచ్చిన అమ్మ, గోమాత.